వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అభివృద్ధి వికేంద్రీకరణ అంటూ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆ మూడు రాజధానుల ప్రతిపాదన తీసుకొచ్చింది. అయితే ప్రస్తుతం ఉమ్మడి రాజధాని హైదరాబాదే ఉండాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, ఉత్తరాంధ్ర కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారాయి. ఇదే అంశం మీద మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, మాజీ మంత్రి శైలజానాథ్ ఉన్నారు. ఈ సార్ చెప్పండి, వైవి సుబ్బారెడ్డి గారు ఉమ్మడి రాజధాని హైదరాబాదే ఉండాలని చెప్పేసి చేసిన వ్యాఖ్యలు ఏ విధంగా చూస్తున్నారు?
నేనైతే దాని పట్ల పెద్ద సీరియస్గా ఏం తీసుకోలేదు నేను. ఎందుకంటే పదేండ్లు అది కంబైన్డ్ రాజధాని అని చెప్పి చెప్పిన చట్టంలో చెప్పారు. దాంట్లోంచి ఆల్రెడీ చాలా కాలం క్రితమే వచ్చేసారు. ఈ పూర్తి పీరియడ్ కూడా వైసీపీ పార్టీ అమరావతి దగ్గర నుంచో లేక వాళ్ళు చెప్పుకుని విశాఖపట్నం దగ్గర నుంచో అక్కడి నుంచి పరిపాలన చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కొత్తగా మాట అంటే బహుశా మాట్లాడితే బాగుంటుంది అనుకోవచ్చు, కానీ రాజధాని లేని రాష్ట్రానికి వాళ్ళు ఇది అరువు తెచ్చుకుందాం అనుకోవచ్చు. But I didn't take seriously. But ఒక విషయం స్పష్టంగా చెప్పాలనుకుంటా ఉన్నా, ఈ రాష్ట్రాల పునర్విభజన జరిగి ఆంధ్రుల ఐక్యత కోసం ఆ రోజున మేము నీళ్లు పోగొట్టుకున్నాం. మళ్ళీ తెలుగు వాళ్ళ ఐక్యత కోసం రాయలసీమ వాళ్ళ రాజధాని పోగొట్టుకున్నాం. ఉంటే అందు అందరికీ అందుబాటులో రాజధాని పెట్టండి మధ్యలో అమరావతి దగ్గర, లేకపోతే ఆఖరికి మా రాయలసీమకి ఇవ్వండి. కానీ రాయలసీమకు రెండో రాజధాని అయినా ఖచ్చితంగా కేటాయించాల్సిన అవసరం ఉంది. ఇది ప్రాక్టికల్ కానీ లేదు ప్రాక్టికల్ కాదు. కావాలంటే ఇంకొక ఇంకొక రాజ రాజధాని ఇంకో చోటు పెట్టుకోవచ్చు. కర్ణాటకలో లాగా శాసనసభ మీటింగుల్ని రెండు ప్రాంతాల్లో పెట్టి పెట్టుకోవచ్చు. బట్ ఈ రోజున వీళ్ళు రాజధాని గురించి మాట్లాడే ముందు ఖచ్చితంగా రాయలసీమ, రాయలసీమ త్యాగం, రాయలసీమ ప్రయోజనాల గురించి ఆలోచించిన తర్వాతనే మాట్లాడమని కోరుకుంటా ఉన్నాను.
అంటే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో కూడా మూడు రాజధానులు ఉంటాయని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో చెప్పిన పరిస్థితి. అయితే ఇప్పుడు ఎలక్షన్స్ మరి కొద్ది రోజుల్లో సమీపిస్తున్న తరుణంలో ఇప్పుడు ఉమ్మడి రాజధాని హైదరాబాద్ అనే టాపిక్ తేవడాన్ని ఎలక్షన్లో ఏ విధంగా, అంటే ఎలక్షన్లో ఏదైనా దీన్ని మభ్యపెట్టడానికా లేకుంటే ఏ విధంగా అనుకుంటున్నారు?
ఏమో అంత దాంట్లో ఉంటుంది అనుకోవడం లేదు. బహుశా నేను కొత్త ప్రపోజల్ పెడుతున్నానని మాట్లాడి ఉండొచ్చు. అదే ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రపోజల్ అయితే అధికారికంగా పంపించమని చెప్పండి, ఎవరొద్దన్నారు? రాజధాని ఇంకా కొద్ది కాలం హైదరాబాదే, ఇంకో పదిహేనులో ఇరవై ఏళ్ళలో మాకు కూడా అఫిషియల్గా పంపించాలి కదా. ఊరికనే ఒక ఎంపీ మాట్లాడితే పెద్ద వాల్యూ ఏంది ఉండదు. బట్ ఆయన ఎందుకు మాట్లాడాడో ఆయనకే తెలవాలా. బట్ రాష్ట్రంలో ఎవరు సీరియస్ తీసుకోవడం లేదు.
మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా మాట్లాడుతూ కూడా షర్మిల చేస్తున్న వ్యాఖ్యలన్నీ కూడా చంద్రబాబు నాయుడు రాసిన స్క్రిప్ట్ను ఆమె చదివిస్తున్నా చదువుతుందని చెప్పి చెప్తున్నారు.
దానికి సమాధానం చెప్పాలంటే కష్టం. స్లిప్పులు అనేది ఎవరికి వాళ్ళు బహుశా వాళ్ళందరు నాయకులు మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటారు. బట్ మా పిసిసి ప్రెసిడెంట్గా అనర్గళంగా అనర్గళంగా మాట్లాడుతూ ఉన్నారు. కనుక పెద్దిరెడ్డి గారు పెద్దిరెడ్డి గారు చాలా విషయాలు తెలుసు, ఆయన మాట్లాడితే ఎట్లా? రైట్.
సార్ ఇంకోటి చెప్పండి, ఇప్పుడు షర్మిల పైన కానీ వాళ్ళ కుటుంబ సభ్యుల పైన కానీ ప్రభుత్వ నేతలు చేస్తున్న వ్యాఖ్యలు అంటే సోషల్ మీడియాలో కూడా వారి మీద చాలా గందరగోళంగా కొన్ని జుగుప్సాకరమైన మాటలు అయితే వాస్తవంగా మాట్లాడుతున్నారు. దాన్ని ఏ విధంగా చూస్తారు?
నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈ ఈ కొత్త భాష వచ్చింది, ఆ భాషను ఏమని పిలవాలో నాకు తెలియదు, కానీ సభ్యతా సంస్కారం లేకుండా జుగుప్సాకరంగా, నేను చాలా వీక్, నేను సోషల్ మీడియాలో నేను పెద్ద చూను కూడా చూను సోషల్ మీడియా నేను, బట్ అప్పుడప్పుడు జనాలు చూపిస్తూ ఉంటారు. మంచిది కాదు ఎవరికైనా కానీ, సంస్కారాన్ని సభ్యతని మర్చి మాట్లాడడం అన్నది ఎవరికీ మంచిది కాదు. కనుక అందరూ వాళ్ళ వాళ్ళ ఔన్నత్యాన్ని కాపాడుకోవాలి, గౌరవాన్ని రాజకీయాల్లో కాపాడుకుంటేనే రాజకీయానికి విలువ ఉంటుంది, రాజకీయాలకు విలువ ఉంటుంది, తద్వారా సాగే పరిపాలనకు కూడా విలువ ఉంటుంది.
ఉండవల్లి లాంటి వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీలో ఇంతకుముందు సీనియర్స్ కానీ ప్రజెంట్ ఇతర పార్టీలో ఉన్న నేతలు కూడా వైఎస్ షర్మిల వస్తే కాంగ్రెస్ పార్టీ ఒరిగింది ఏం లేదు, ఇంతకుముందు ఒక శా ఒక శాతం ఓట్ పర్సెంట్ పెరిగింది, ఇప్పుడు మా షర్మిల వస్తే ఇంకొక ఒక పర్సెంట్ మాత్రమే ఓటు శాతం పెరుగుతుంది అని చెప్పి కామెంట్ చేస్తారు.
ఎవరి అభిప్రాయం వాళ్ళది, వాళ్ళందరి అభిప్రాయాలకి సమాధానం చెప్పాల్సిన అవసరము లేదు, పట్టించుకోవాల్సిన అవసరము లేదు.
వైఎస్ షర్మిల అంటే ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు అనుకుంటున్నారు అసలు?
నాకు నాకైతే సమాచారం లేదు, దాన్ని పార్టీ నాయకత్వం నిర్ణయిస్తుంది.
ఇది పరిస్థితి. వైవి సుబ్బారెడ్డి చేసిన వ్యాఖ్యలకు విలువ లేదంటూ ఒక ఎంపీ కూడా అలాంటి కామెంట్ చేస్తే దాన్ని పెద్దగా పట్టించుకోవాల్సిన లేదు. అధికారికంగా కూడా ప్రభుత్వం ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉండాలంటే కూడా ప్రభుత్వమే అధికారికంగా ఒక లెటర్ నోట్ని రిలీజ్ చేయాలి తప్ప ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం సరైన పద్ధతి కాదని చెప్పేసి వైఎస్ షర్మిల పైన చేస్తున్న వ్యాఖ్యలు కూడా జుగుప్సాకరంగా ఉన్నాయని చెప్పి ఫైనాన్స్ చెప్తున్న పరిస్థితి. నేను మీరైతే ABP Desam, Anantapuram.